శ్మశానం ఉన్నది ఒక చోట, విరాట నగరానికి చివర. ఆ శ్మశానం దాదాపు 12 మైళ్ళు పొడుగున్నది. ఆ ప్రాంతమంతా కేకారణ్యం. అందులో ఒక అద్భుతమైనటువంటి జమ్మి చెట్టు ఉన్నది. సంస్కృతంలో శమి అంటారు. ఈ శమీ వృక్షం యొక్క కొమ్మలు ఒక్కొక్క కొమ్మ అర మైలు దూరం వ్యాపించి ఉన్నది. దాని మీద రాక్షసులు ఉన్నారట. రక్షో భూత పిశాచ సేవితము అన్నారు. రాక్షసులు, భూతాలు, పిశాచాలు ఆ చెట్టు మీద ఉన్నాయి. అటువంటి ఆ చెట్టు దగ్గరికి ఎవరు పట్టే వాళ్ళు రాలేరు, భయపడతారు కనుక వీళ్ళు కట్టగట్టి ఈ ఆయుధాలు దాని మీద పెట్టారు. ధర్మరాజు గారు చెప్పాడు, ఏడాది పాటు మేము ఈ ఆయుధాలను ఇక్కడే దాచవలసి వస్తుంది. కారణం, ఈ ఆయుధాలు మా దగ్గర ఉంటే మేము పాండవులు అని అందరికీ తెలిసిపోతుంది. అందులో గాండీవం ఉందనుకోండి, అది చూడగానే గాండీవం అని తెలిసిపోదు, దాన్ని అర్జునుడు తప్ప ఎవరు ఎత్తలేరు. కాబట్టి గాండీవాన్ని పట్టుకోవడం వల్ల ఏ వేషం వేసినా అర్జునుడు దొరికిపోతాడు. అదో పక్కన పెడితే గద ఉంది భీముడిది, ఆ గదని భీముడు తప్ప మరొకడు ఎత్తలేడు. కాబట్టి ఆ గద పట్టుకెళ్ళాడా సందేహం లేకుండా ఇతడు భీముడు అని అర్థమైపోతుంది. ఆయుధాలను ఇక్కడ అట్టే పెడుతున్నాం, ఎవరికి కనపడకండి. ఈ ఏడాది పాటు నాకు అర్జునుడికి, ఏమన్నాడు ధర్మరాజు, తనకి అర్జునుడికి తప్ప మిగతా వాళ్ళకి మీ రూపం చూపించవద్దు. ఎవరైనా మిమ్మల్ని చూడడానికి చెట్టు ఎక్కితే శవంలాగానో పాములాగానో కనపడండి అన్నాడు. కారణం, అర్జునుడితో పనున్నది. భవిష్యత్తులో ఉత్తర గోగ్రహణంలో కౌరవులతో యుద్ధం చేయాలి, ఒంటరిగా వచ్చి గాండీవం పట్టుకెళ్ళాలి. అదే భీముడికి తెలిసిందంటే భీముడు ఎప్పుడూ కోపం వస్తే గదటు పోయి అనవసరంగా యుద్ధం చేస్తాడు. అందుకని భీముడికి అసలు కనపడద్దు, నాకు అర్జునుడికి తప్ప రూపం చూపించద్దు అని ప్రార్థించి కిందకి దిగి జమ్మి చెట్టు మీద ఆయుధాలు దాచినటువంటి వీళ్ళంతా అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చారు. అక్కడ అమ్మవారిని 26 శ్లోకములతో ధర్మరాజు స్తోత్రం చేశాడు. అమ్మవారిని అద్భుతంగా ప్రార్థిస్తే కృష్ణ కృష్ణ పింగళ అంటూ అనేక నామములతో స్తోత్రం చేస్తే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై, నాయన మీ ఆయుధాలు జాగ్రత్తగా ఉంటాయి, ఈ ఏడాది అజ్ఞాతవాసం సుఖంగా సాగుతుంది, అజ్ఞాతవాసం పూర్తయ్యాక నువ్వు పట్టాభిషిక్తుడు అవుతావు, ఈ భూమండలానికి చక్రవర్తి అవుతావు, ఇది నా ఆశీర్వచనం అన్నది.